హాయ్ అండి, good morning, welcome to Restart Couples. నేను మీ స్వాతినండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన మినీ బ్లాగ్ ఏంటంటే చెన్నై వేలంగిని మాత చర్చ్ అండి. వేలంగిని మాత చర్చ్ చూడడానికి అసలు ఎంత బాగుంటుందంటే, ఒక్క చర్చి కాదండి, ఒక 4-5 చర్చి అట్లా కట్టారనమాట. సూపర్, దేనికి దానికేనమాట, ఒకదానికి మించి ఒకటి. ఎంత అద్భుతంగా కట్టారు అంటే చూడండి, ఈ వీడియోలో మీరే చూడండి ఎంత అద్భుతం అంటే చాలా అద్భుతంగా కొన్ని కోట్ల విలువతో చేసి కట్టారనమాట అంత చర్చి. ఇక్కడ ఈ ర్యాప్ కనపడుతుంది చూడండి. ఈ ర్యాప్లో మనం ఏదైనా దేవుణ్ణి అనుకొని మనం నమ్మకంతో చాలామంది అయితే ఇక్కడ నుంచి నడుస్తారనమాట. అది చాలా దూరం, ఆ ఇసుకలో మోకాళ్ళ మీద నడుస్తారనమాట. ఎవరి భక్తి వారిది కదా. భక్తి మనం మన మనసులో ఒకటి అనుకొని మనం నడిచి వెళ్ళామంటే కంపల్సరీ దేవుడు మనకు అది ఇస్తాడనమాట. వేలంకని చర్చ్ సూపర్ అంటే సూపర్ అనమాట. చూడండి ఈ ఆవరణం అంతా ఎలా ఉందో మీకు చూస్తేనే మ్యాక్సిమం అర్థమైపోయిద్ది అనమాట. ఇది ఒక చర్చ్ అనమాట. ఇటువైపు ఉంది ఇంకొక చర్చ్, ఇది ఒక చర్చ్ అనమాట. ఇప్పుడు మీకు చూపించానుగా, ఇదైతే మెయిన్ చర్చ్ అనమాట, వెలంకని మాత. ఇది మెయిన్ చర్చి. ఇదైతే మ్యూజియం అండి. ఇది దేవుడు అంతకుముందు మన పాతకాలంలో దేవుడు ఏమేమి వస్తువులు, కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి జరిగిన కార్యాలను బట్టి వాళ్ళు ఇప్పుడు దేవుడికి లేకపోతే మేరీ మాతకి ఏం చేస్తారంటే ఉంగరం అనో లేకుంటే ఇంకేదన్నా ఐటమ్స్ ఏదన్నా ఇంకా ఐటమ్స్ ఏదన్నా బుక్స్ అని అట్లా ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు అనమాట. ఇక దాంట్లో ఆ మ్యూజియంలో మొత్తం పెడతారు, వాళ్ళ నేమ్స్ రాస్తారు. చాలామంది అయితే హిందూస్ అనమాట. చాలామంది మాకు చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేరు, మాకు ఇప్పుడు మేము దేవునికి అది ఇస్తాను అనగానే మాకు పిల్లలు పుట్టారని చెప్పి చాలా భక్తితో ఉంటారనమాట. చాలామంది రాశారు కూడా. ఇది చూడండి అక్కడ మార్కెట్ అండి. ఇదైతే మార్కెట్ అంటే చూడండి ఎన్ని number of bags, number of బట్టలు ఉంటాయి, బొమ్మలు ఉంటాయి, జ్యువెలరీ ఉంటాయి, చాలా ఉంటాయి. దీపాలు అనమాట ఇవి. చెన్నైలో వాళ్ళు ఎక్కువ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి దేవుడి స్టాచ్యూస్ ఎన్ని ఉన్నాయి, జీసస్వి బోలెడన్ని ఉన్నాయి. చూడ్డానికైతే చాలా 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 బాగుందన్నమాట. నా మాటల్లో సరిపోద్ది. ఇవి చూడండి బర్తన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇంటికి డెకరేషన్ చేసుకునేవి, ఇంటి ముందు పెట్టుకునేవి అనమాట.
అలాగే బట్టలు, గాజులు, దండలు ఎన్ని ఉన్నాయంటే గ్రోసరీ. ఇక్కడ చూడండి ఫుడ్ కూడా దొరికిద్ది అనమాట. అది చూడండి ఎలా విసిరేస్తున్నారు. ఇవంటే నైట్ లైట్స్ అన్నమాట. మనం అక్కడ స్టే చెయ్యొచ్చు. అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు. ఇంకా ఫుడ్ అక్కడ వండుకోవాలంటే వండుకోవచ్చు, అలాగే బయట తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు. అన్నీ అవైలబుల్ ఉంటుంది అనమాట. దేనికి ప్రాబ్లం ఉండదు. ఇదైతే బీచ్ అండి, మెరీనా బీచ్. ఇది చూడండి ఎలా ఉందో. నైట్ అయిపోయింది వెళ్ళేసరికి, వీడియో కూడా నైటే తీసామన్నమాట. చూడండి ఐస్ క్రీమ్ బళ్ళు, అలాగే ఫిష్ ఫ్రై దొరుకుతుంది, సీ ఫుడ్స్ అనమాట. ఇక్కడ చెన్నై బీచ్ దగ్గరే కదా, సీ ఫుడ్స్ అనేవి చాలా దొరుకుతాయి. ఇక్కడ చూడండి అందరూ ప్రశాంతంగా కూర్చొని నైట్ దేవుని మందిరం ఎదురు కూర్చుంటే మంచి ఆశీర్వాదం అండి దేవుని చర్చికి వెళ్తే. చూడండి ఇది ఇంకో చర్చ్ అనమాట. ఇదైతే లోపల ఎంతమంది విజిట్ చేస్తున్నారు చూడండి. ఇక్కడికైతే వస్తానే ఉంటారనమాట. జనం అయితే కొన్ని వేలల్లో వస్తారనమాట. ఇదైతే మెయిన్ చర్చ్ అండి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి తీస్తున్న వీడియో ఇదైతే మెయిన్ చర్చ్ అనమాట. ఇటువే ఉంది, ఇటువే ఉంది వెళ్ళడానికి లోపలికి. ఈ చర్చ్ అయితే ఫస్ట్ ఫస్ట్ ఒక చిన్న ఇవి కనిపించే చర్చ్ అనమాట. ఇదైతే ఒక దీని అద్భుతం ఏంటంటే ఫస్ట్ సముద్రం దగ్గరలో అనమాట ఇది చర్చ్. ఫస్ట్ కొంచెం చిన్న చర్చ్ కడితే సముద్రం అంట. ఇది అద్భుతమేనండి నిజంగా. అద్భుతం అంటే చాలా అద్భుతం. ఎందుకంటే ఆ చర్చి కట్టినప్పుడు కొంచెం సముద్రం అయితే వెనక్కి వెళ్ళిందంట. చాలా పురాణ కాలపు చర్చిలు కదా. అలాగే ఇవి ఇంకా కొంచెం పెంచారనమాట. ఇంకా మనం ఎట్లా అయితే చర్చి కట్టుకుంటూ వెళ్తామో అది వెనక్కి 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 అట్లా వెళ్తూ ఉందంట. ఇది అక్కడ అద్భుతం అండి. ఇది చాలా అమేజింగ్ అనమాట. చాలా అద్భుతమైనది అది చర్చి. మనం ఏదన్నా అనుకొని మన మనసులో అక్కడికి వెళ్తే అది ఖచ్చితంగా జరిగిద్ది. నేనైతే మన మనసులో ఉండాలండి అది. మనం ఏమైతే అనుకుంటామో అది మనం నమ్మకంతో, ఏదో అనుకుంటే వెళ్ళిద్ది, ఎల్లొస్తే పోయిద్ది అన్నట్లు కాదు. మనం ఫస్ట్ మనం నమ్మకం అనేది ఏర్పడాలని అన్నమాట మనలో. చూడండి ఇక్కడ సీ ఫుడ్స్ సముద్రం దగ్గర అయ్యేసరికి చూడండి ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయో. పెద్ద పెద్ద చేపలు, వేరు వేరు టైప్స్ చేపలు అనమాట. ఒక్క టైప్ కాదు చూడండి, ఇక్కడే ఎన్ని టైప్స్ ఆఫ్ చేపలు ఉన్నాయో. ఇది సముద్రం ఫుడ్ అంటేనే మనం చెప్పలేము, నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట చేపలు. అలాగే రొయ్యలు, పీతలు, చేపలు చాలా ఉన్నాయి. ఇవే కాదండి, అక్కడ సామాన్లు కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. వెళ్ళి మీరు అక్కడ నైట్ స్టే చేయడానికి రూమ్స్ ఉన్నాయి.
మీరు వెళ్ళి వండుకోవచ్చు, లేదంటే బయట దొరికిద్ది ఫుడ్. చాలా బాగుంటుందండి. ఒకసారి వెళ్ళండి, ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రేయర్ చేసుకుంటూ ఉంటే చాలా గొప్ప కార్యాలు జరుగుతాయి అన్నమాట. చూడండి, ఇది ఎంత సీ ఫుడ్ చూడండి, ఎంత పెద్ద పెద్ద చేపలు చూడండి, చిన్నవి కాదండి ఇవి, చాలా పెద్దవి. అలాగే వీటితో పాటు రొయ్యలు, చేపలు, అలాగే పీతలు. ఇది సముద్రం దగ్గర కాబట్టి యాక్చువల్గా అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అలాగే కొన్ని కొన్ని చూసారా, ఇప్పుడు చూసారు కదా వీడియోలో, దండలంటే, అలాగే డ్రెస్సెస్ అంటే, వాచెస్ అంటే, టోపీస్ అంటే, బ్యాగ్స్ అంటే, చూడండి గ్రోసరీ ఐటెం, ప్రతి ఒక్క గ్రోసరీ ఐటెం దొరికిద్ది అనమాట ఇక్కడ. మేమైతే ఒక్కసారి వెళ్ళామండి. దేవుని పిలుపు వస్తే మళ్ళీ మేము వెళ్ళాల్సి వస్తుంది. మేము ఒకసారి వెళ్ళాము, చాలా అద్భుతం అంటే చాలా అద్భుతం అండి. చూడండి దండలు చూడండి, చాలా తక్కువ రేట్లు కూడా ఉంటాయన్నమాట ఇక్కడ. చూడండి దండలు. అలాగే ఇది మార్కెట్ అనమాట, ఇంకొక మార్కెట్. ఇక్కడ నెంబర్ ఆఫ్ మార్కెట్స్ అనమాట, ఒక్క మార్కెట్ కాదు. పిల్లలు బట్టలు చూడండి, పిల్లలు బట్టలు అంటే ఆ కిలోన కిడ్స్ ఆడుకునేవన్నమాట. అలాగే జ్యువెలరీ చూడండి, ఇక్కడ జ్యువెలరీ ఎంత పెద్ద ఫ్లెక్సీ వేసి పెట్టారు ఇక్కడ. అలాగే బాల్స్ అండి, పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నాయి. ఇది చెన్నై అన్నమాట, చెన్నై వేలంగిని మాత. వెళ్ళండి, మీరు దైవ ఆశీర్వాదం పొందండి. చాలా ఇదైతే మంచి చూడదగ్గ ప్లేస్ అన్నమాట, చాలా మంచిదండి. మీరు విశ్వాసంతో వెళ్ళండి, పక్కా మీకు అద్భుత కార్యం అయితే పక్కా జరిగిద్ది. వేలంగిని మాత చూడండి, ఫ్రూట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐటెం అన్నమాట. మనం ఇది దొరికిద్ది, ఇది దొరకదు అనుకోవడానికి లేదు, మొత్తం దొరుకుతాయి. తిరిగి చాలా తిరిగి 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 చూడండి, మీకోసం నేను వీడియో అయితే క్లిప్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది హోటల్ అన్నమాట. ఇక్కడ ఫుడ్ అయితే చాలా మహంగా ఉంటుంది అన్నమాట. మీరు చెన్నై అనుకుంటున్నారు, వాక్యం మరి ఏ లాంగ్వేజ్లో ఉంటుందని అనుకుంటున్నారేమో. లాంగ్వేజెస్ అన్ని లాంగ్వేజెస్ నడుస్తాయి. తెలుగు సర్వీస్ ఉంటుంది, అలాగే ఇంగ్లీష్ సర్వీస్ ఉంటుంది. అంటే ఒక లాంగ్వేజ్ అయితే ఒకరికి అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసేసి వేరు వేరు దూరం నుంచి, చాలా చాలా ఊరు నుంచి, చాలా చాలా దూరం నుంచి వస్తారనమాట ఈ వేలంగిని మాతను చూడడానికి. ఇక్కడ మెసేజ్ కూడా అండి వేరు వేరు, ఇప్పుడు వేరు వేరు లాంగ్వేజెస్ అన్నమాట. ఇప్పుడు తెలుగులో ఒక టైం ఉంటే, ఇంకో మార్నింగ్ తెలుగు ఉంటే ఈవినింగ్ ఇంగ్లీషు, మరి మరుసటి రోజు హిందీ ఉంటే అట్లా లాంగ్వేజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రూట్స్, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్, జాంకాయలు, లీర్చి చాలా. ఇటు తమిళనాడు వాళ్ళ ఈ ఫ్రూట్స్ కూడా కొంచెం వేరే టైప్లో ఉంటాయి అన్నమాట. మన ఆంధ్రకి అక్కడికి చాలా తేడా ఉంటుంది. ఇవేంటో చూడండి ఎలా ఉన్నాయో. ఇవేంటో బట్ నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైమే చూడడం. ఇక్కడ చూడండి చెప్పుల షాపు, ఎన్ని చెప్పులు ఉన్నాయో చూడండి. అలాగే ఫ్రూట్స్, ఇది ఒక మార్కెట్ అనమాట. వెళ్ళండి మీరు చక్కగా వెళ్ళి చూడండి, దేవుణ్ణి నమ్ముకోండి. ఇది చూడండి బ్యాంగిల్స్, మట్టి బ్యాంగిల్స్ అనమాట. చూడండి ఫస్ట్ ఆ కాయ చూపించాను కదా, ఆ కాయ చూడండి ఎలా ఉందో, కొరికితే దాని లోపల ఏమీ లేదు. చూడండి ఎన్ని షాపులు అంటే నెంబర్ ఆఫ్ షాప్స్ అనమాట. మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి, మేరీమాతను దర్శనం చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ కూడా, ఓహో చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించిందంట. ప్లీజ్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎంతమంది అక్కడికి వేలంగిని వెళ్ళారో ప్లీజ్ మా కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. Thank you so much. Thank you for the watching. Bye.